హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYA VIJAY VLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఆయన వాళ్ళ అత్తమ్మ మక్క కంకులు తీసుకొచ్చని చెప్పాను కదా, గారెలు చేద్దామని అయితే వచ్చాను ఫ్రెండ్స్. మా ఆయన అయితే అద్దు ఉడకబెట్టమన్నాడు, అద్దు గారెలు చేద్దామని నేను ఒలుమన్నాను అనమాట. నేను 2-3 ఒలిస్తే మా ఆయన మొత్తం ఒలిచేశాడు. చూడండి, ఇలా అయితే ఒలిచేసాం మొత్తం. కొన్ని అయితే మా మందం అయితే గారెలు అవుతాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక గారెలు చేద్దామని వీటిని అయితే ఒలిచేసాము. ఒలిచిన తర్వాత అయితే ఇక మిక్సీ పడతాను. సాయంత్రం అయితే అయిపోయింది, చీకటి కూడా పడుతుంది, ఆల్రెడీ మీకు కనిపిస్తుందేమో. మిర్చి బండి అయితే స్టార్ట్ చేసినాం. నిన్న ఏం గిరాకీ కాలేదు అంతా, ఈరోజు అవుతుందో లేదో చూడాలి. స్టార్ట్ అయితే చేసినాం. ఒక వాయి అయితే వేసి ఉంచిండు. మా ఆయన అయితే కోళ్ళు కమ్ముతున్నాడు అనమాట. మా ఆయన కోళ్ళు కమ్మినాక మళ్ళీ చేస్తారు. అంటే నెట్ ప్రాబ్లం వల్ల అయితే కామెంట్కి తొందర తొందరగా రిప్లై అయితే ఇవ్వలేకపోతున్నాం. మా ఆయన అయితే వేరే చోటుకు వెళ్ళి కామెంట్స్ చదువుతున్నారు అనమాట. ఇదిగోండి, వీటిని అయితే మిక్సీ పట్టాలి ఇప్పుడు. మా ఆయనకు మొత్తం సిద్ధం చేసి ఇచ్చిన తర్వాతే ఇవి ఒలిచామన్నమాట. ఇప్పుడైతే ఇక వీటిని మిక్సీ పట్టాలి. ఇదిగోండి, మిక్సీ అయితే ఇలా కచ్చాపచ్చాగా పట్టేసాను. మెత్తగా అయితే పట్టలేదు ఫ్రెండ్స్, కొంచెం గింజలు గింజలే ఉండాలి అని గింజలు గింజలు పట్టాను అనమాట. ఇదిగోండి, కళ్యామాకు పోయి ఇప్పుడు తీసుకొచ్చిన ఫ్రెష్ అత్తం దొరుకుకుంటా ఏం తింటాను. యాక్టింగ్. జీలకర్ర తీసుకురాను, జీలకర్ర తీసుకొచ్చి నేను తీసుకొస్తాను. వెల్లుల్లి ఎందుకు పోయిందా? వచ్చింది ఎందుకు పోయింది?
ఏమో నాకు తెలియదు.
కొంచెం పసుపు, పసుపు ఎక్కువ అవసరం లేదు, కొంచెం పసుపు వేసిన. అన్నం వండాలి ఇక, అవసరం లేదు ఏదైనా
వండగట్టి అన్న మంచిగా వాళ్ళు తినరా, వాళ్ళకి కావాలి.
ఇచ్చి పుల్లగా పెట్టి. ఆ రోజే అమ్మ వాళ్ళు పంపించారు కదా, అన్నం వండి కూడా తినలేదన్నమాట.
పెట్టు.
ఇదిగోండి కారం, ఏమైనా ఉప్పు వేసినా నేను? ఉప్పు వేసిందా?
ఏమైనా చూడలే, వేసిలే, వేయలే వేయలే.
నేను కన్ఫ్యూజ్ అంటే నువ్వు మళ్ళీ మిర్చిలు గిరాకీ అయిందా?
చేసినా అయిపోయినా, ఇంకా వేయలే ఇక.
ఉప్పు కొంచెం తక్కువ వేస్తా.
అడిగే తెచ్చి
నేను అన్నాను ఇప్పుడు ఏమన్నా
వంట జీలకర్ర తీసుకొస్తాను. ఫస్ట్ అయితే తీపి అంబలి చేద్దామని పాలు పోసేసుకుంటున్నాను. అంబలి ఉడికే వరకు గారెలు చేద్దామని, ఎందుకంటే వేడి వేడిగా తింటే మంచిగా ఉంటాయి, లేకుంటే అంత టేస్ట్ అనిపించదు అనమాట. అందుకోసమే ఇక ఫస్ట్ అయితే అంబలి చేద్దామని అంబలి ప్రిపేర్ చేస్తున్నాను. నేనైతే పాలతో చేస్తా, చాలా మంది నీళ్ళ చేస్తారు కానీ పాలు ఉన్నాయి కాబట్టి పాలతో చేస్తా. పాలు బాగా మరిగించిన తర్వాత అయితే గోధుమ పిండి కలిపి వేయడమే, అదేం పెద్ద ఇది కాదు. గోధుమ పిండి ఉన్నది అసలు, చిన్న గోధుమ పిండి లేదు
ఎక్కడ ఉంది పొలం?
ప్యాకెటా
ఇప్పుడు వేస్తావా?
ఇప్పుడు ఇది మరగాలి పాలు, అప్పటి వరకు ఇలా వచ్చింది యాలకు రెండే వేస్తా, ఎక్కువ వేయ, మళ్ళీ ఈ ఘాటుకి వాళ్ళు తినరు పిల్లలు. షుగర్ కూడా ఇప్పుడే వేస్తున్నా, చక్కెర ఎక్కువ తీపి నువ్వు ఎట్లా అంటే అట్లా అన్నట్టు మా ఆయన తలుపుతాను. కొంచెం నీళ్ళు పోసుకున్నా మరిగే వరకు,
ఇప్పుడే పోసినా
కొంచెం పోస్తాం అది. యాలకులు ఈ గింజలు తీసి వేస్తున్నా. పొట్టు కనబడితే తిననే తినరు వాళ్ళు. మా చైత్ర పాప అయితే అస్సలు తినదు పొట్టు కనబడితే. గోధుమ పిండి ప్యాకెట్ పలగొట్టవారు. ఆమె ఆడుకుంటుందా కృతిక? ఈరోజు ఎట్లా సైలెన్స్ ఉంది మా ఇల్లు మొత్తం, ఎందుకు ఏమో తెలియదు, మొత్తం నిశ్శబ్దంతో నడుస్తున్నాను. ఇవి మొత్తం కలిపేసిన, ఉప్పు కారం కళ్యామాకు వెల్లుల్లి మొత్తం కలిపేసి ముద్దలో ఇట్లా పెట్టేసిన అనమాట. చేయడమే లేటు, బాగా హారన్ కొడుతుంది. ఇగో ఇప్పుడైతే అంబలి ఉడికింది, ఉడకడం స్టార్ట్ అయిపోయింది అనమాట. ఒక 10 నిమిషాలు అయితే మంచిగా ఉడుకుతుంది, పొంగొస్తుంది. పిండి అయితే వేసేసిన, ఇగో పిండి కలిపేసి ఇప్పుడు గారెలు చేయడమే ఫ్రెండ్స్. గారెలు అయితే చేస్తున్నా ఇప్పుడు. స్మెల్ అయితే మంచిగా వస్తుంది ఇది. పప్పు గారెలు చేయడం కన్నా makka gharelu చేయడం చాలా ఈజీ, నాకైతే ఈజీనే అనిపిస్తుంది. అంబలి అయితే ఉడికింది ఫ్రెండ్స్. అంబలి కొంచెం ఈ చల్లారాల, గారెలు అయితే ఇడుస్తున్నాయి. నాకైతే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అన్నమాట. మా ఆయన అయితే ఇక మిర్చీలు చూస్తూ పాపను పట్టుకొని ఉన్నాడు. ఉడికితే వాళ్ళు తింటారనమాట. వేడి వేడిగా తింటేనే మంచిగా ఉంటుంది, చల్లారాక తింటే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా చేసి ఉంటే కామెంట్ చేయండి.
ఇలా చేస్తారా లేకుండా వేరేలా చేస్తారా అనేది కామెంట్ చేయండి. అంబలి లేకుండా కూడా తినచ్చు, బట్ అంబలి ఉంటే సూపర్ అన్నమాట. ఇదిగోండి, ఇలా అయితే గారెలు ఒత్తేసుకుంటున్నాను. కొన్ని గారెలు అయితే అనుకున్నా, బట్ ఎక్కువ గారెలు అయ్యేటట్టు ఉన్నాయి. అమ్మ వాళ్ళకి పంపిద్దాం అనుకుంటున్నా. మరి మా ఆయన తీసుకెళ్ళి ఇస్తాడో లేక ఇప్పుడు ఎలా అంటాడో తెలియదు. కరెక్ట్గా 10 కంకులు అయితే తీసిన అనమాట. వాళ్ళు సంచి వాళ్ళ పుట్టింటికి తీసుకెళ్ళడానికి తీసుకొచ్చింది ఆ చిన్నమ్మ అయితే. ఇక తీసుకో అన్నది, అందుకే నేను కరెక్ట్గా 10 కంకులు మాత్రమే తీసిన, ఎక్కువ ఏం తీయలేదు. మాకు ఒడవాయి కదా, ఇంకా తీసుకో అన్నది, బట్ మాకు ఒడవాయి చిన్నమ్మ ఇవే సరిపోతాయని 10 కంకులు మాత్రమే తీసిన. గ్యాస్ని అయితే వేసే వరకు లో ఫ్లేమ్లోనే పెట్టుకుంటా, తర్వాత అయితే ఉడికేందుకు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అయిపోతుంది. మరీ మెత్తగా దంచితే టేస్ట్ అనేది మంచిగా ఉండదు, అందుకోసమే నేను కచ్చపచ్చగా దంచుకున్నాను. స్మెల్ అయితే మంచిగా వస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా ఇలా చేసి ఉంటే కామెంట్ చేయండి. ఇవి అవుతున్నాయి, ఇక టైం పడుతుంది ఉడకడానికి, ఎందుకంటే makka gharelu కదా, మంచిగా ఉడకకపోతే కడుపున వస్తుంది. అసలే చిన్నపిల్లలు ఉన్నారు, కొంచెం ఉడకనిద్దాం. ఇక ఉడకనియాల, ఫుల్ రెడ్ కలర్లో వచ్చే వరకు ఉడకనిస్తాను ఫ్రెండ్స్. అంబలి అయితే రెడీ అయిపోయింది. మళ్ళీ ఇంత ఉన్నది ముద్ద. ఒకటి, ఎన్ని గారెలు అయితే లెక్క పెడదాం. 2 3 4 5 6 7 8 9 10 11 12. మొత్తం మళ్ళీ 12 గారెలు అవుతాయి. ఇక్కడ ఒక 8 వేసిన ఇక్కడ గారెలు.
అంబలి అయితే మంచిగా చల్లారుతుంది ఇక. మంచిగా రెడ్ కలర్లో రావాలా, అప్పుడే టేస్ట్ మంచిగా ఉంటుంది. లోపల కూడా మంచిగా నూనె వెళ్ళి పీల్చుకొని ఉడుకుతాయి అన్నమాట. తొందర తొందరగా మనం ఫాస్ట్ ఫాస్ట్గా చేసి ఫాస్ట్ ఫాస్ట్గా తీయాలంటే కుదరదు. పప్పు గారెలు కొంచెం ఉడకకపోయినా పర్లేదు, బట్ ఇవైతే ఉడకని తింటే ఫుల్ కడుపున వస్తుంది. ఇదిగోండి ఇలా అయితే తీసేస్తున్నాను, ఇంకా తీయట్లేదు. మీకు తీసిన తర్వాత చూపెడతాను ఎలా ఉడికినాయని. ఇదిగో ఉడుకుతున్నాయి.
పప్ప పప్ప
ఇస్తా ఇస్తా, పప్పు అవుతుంది. పప్ప కావాలనా? పప్ప తింటావా? ఇగో అయినాయి అప్పాలు అయినాయి. అయ్యో కొంచెం పిండి తీసేదావు,
ఎందుకు?
తీపి అప్పాలు చేస్తే మంచిగా ఉంటుంది. వీటి
చూడు పనేరం తిని తిని ప్రసాదం
ఈరోజు పంపకు చూసినా ఎట్లా చూస్తుంది, నన్ను మింగేటట్లు చూస్తుంది. ఇయ్యా నీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా అయితే మంచిగా వేయించాను. జల్లెడ
తెచ్చుకో బాగా.
కొద్దిసేపా ఆమె ఈ అంటుంది. పలారం తిన్నది నిన్న, ఎక్కువ తిన్నదేమో దగ్గుతుంది ఫ్రెండ్స్ మా పాప అయితే. తినకు అన్న ఇన్నవా, గణేశునికి పోతా పలారం తింటా అన్నావు. అయిందా ఇక? అప్ప అప్ప కొంచెం వేడిగా ఉన్నాయి, ఆగరా ఇక.
పప్ప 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 అని వస్తుంది.
మా వాళ్ళు అయితే తింటున్నారు. ఇగో
కాకి వాసేత.
ఏమో వాసన వస్తుందట. ఇది గారెలు చేసిన తాగుడేనాయ్యా? బాగుందా? ఉప్పు కారం తగిలినాయా?
మస్తున్నాయి మస్తున్నాయి,
నిజం చెప్పు, మంచిగున్నాయా?
మంచిగా.
వేడి వేడిగా తింటున్నారు ఇగో వీళ్ళు. మళ్ళీ చల్లారిపోతే తినబుద్ధి కాదు, అందుకోసమే వీళ్ళని తినమన్నా.
భోజనానికి పోయిద్దాం అన్నదానం.
అద్దవాసలు కదా, భోజనానికి పోతారు. అటు పిలిచిండ్రు అనమాట. వేరే గూడెం మీద భోజనాలు పెడుతున్నారు వినాయకుడి దగ్గర. అక్కడ పోతారు వీళ్ళు, ముగ్గురికి ముగ్గురు పోతారేమో. వీళ్ళని కూడా తీసుకెళ్తావా? తీసుకెళ్తావా? మళ్ళీ ఏమైంది? మంచిగా అంబలీలా ముంచుకొని తింటారు వీళ్ళు. ఏ ఆమెకి ఇయ్యండట, అయ్యో మొత్తుకుంటాను.
ఇగో
ఏమైంది? మా వాళ్ళు అయితే అప్పాలు తిని అటు పోయిండ్రు, భోజనాలకు పోయిండ్రు అన్నదానంకి. నేను ఒక్కదానే ఉన్నా, అన్నం అయితే వండుకున్నా. ఇగో కూర అయితే అమ్మని తెమ్మన్నా అయితే తీసుకొచ్చింది. చూను, కందిపప్పు చూను, కంది పిండి చూను.
ఏం చూడు అనుకుంది.
ఏం వండాలి ఒక్కదానికంటే నేను తీసుకొస్తా కూర అన్నది. అన్నం కూడా తీసుకొస్తా అన్నది, కానీ నేను వండుకుంటా అన్నా.
ఇగో ఈమె చూడండి, బ్యాస్ అవుతుంది.
బ్యాక్ సైడ్ ఈమెమో అటు పాటలు మోగుతున్నాయంటే అటు పోదామంటాను.
చోటు వాడు ఇలా చూడు. ఏమైంది?